హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి లైనింగ్ని ముడతలు లేకుండా ఎలా జాయింట్ చేసుకోవాలి, లైనింగ్ జాయింట్ ఎలా చేసుకోవాలి పర్ఫెక్ట్గా. చూడండి, బ్లౌజ్ మీద ఎక్కడ ఒక్క ముడత కూడా లేదు. ఇలా నీట్గా ఎలా జాయింట్ చేసుకోవాలి, అలాగే హెమ్మింగ్ అవసరం లేకుండా లైనింగ్ జాయింట్ చేసేటప్పుడే మనము హెమ్మింగ్ అవసరం లేకుండా కుట్టుకోవడం ఎలాగో కూడా ఈ వీడియో ఉంటుంది. చూడండి, ఎక్కడ కూడా హెమ్మింగ్ అవసరం లేదు, మెడపట్టికి కానీ నడుం పట్టికి కానీ చేతులకు కానీ. తర్వాత చూడండి, చంక కింద ప్లస్ గుర్తు ఎంత నీట్గా వచ్చిందో, రెండు చేతులకి కూడా అలాగే వచ్చిందనమాట. ఇలా వస్తే కనుక బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుందని అర్థము. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ మెయిన్గా ఈ వీడియో ఏంటంటే బ్లౌజ్ సిల్క్ బ్లౌజ్ కానీ ఇలా లైట్ వెయిట్ శారీ బ్లౌజ్ కానీ ఎలా అంటే ఎలా కుట్టడం వల్ల ముడతలు వస్తాయో చాలామందికి తెలుసు అనమాట. అలా ఎందుకు ముడతలు వస్తాయో కూడా నేను చెప్తాను. చూడండి, ఈ ఫ్రంట్ సైడే ఎక్కువ ముడతలు వస్తాయన్నమాట కుట్టిన తర్వాత. కానీ ఇది ఎక్కడా కూడా ముడతలు లేవు, చాలా నీట్గా వచ్చింది, బుగ్గలు రాకుండా నీట్గా వచ్చిందనమాట. అలాగే మెడపట్టికి ఇలాగా పైపింగ్ చేశాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నార్మల్ పైపింగ్ అండి, ఇదేం థ్రెడ్ పైపింగ్ కాదు, నార్మల్ పైపింగ్నే చేశాను. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ని లైనింగ్ జాయింట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూస్తే కనుక అర్థమవుతుంది. చూడండి, మీరు ఎలా చూసినా సరే ఎక్కడ ముడతలు రావు, చాలా నీట్గా కుదిరింది బ్లౌజు. ఇలా రావాలి అంటే లైనింగ్ జాయింట్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఈ బ్లౌజులు చాలా జారిపోతుంటాయి అన్నమాట, మనము ఒక చోట పట్టుకుంటే ఇంకోవైపు జారిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఈ బ్లౌజ్ ఎంత పల్చగా ఉందో చూడండి. నా చెయ్యి బయటకు కనిపిస్తుంది చూడండి, ఇలాగా ఇంత నీట్గా మన చెయ్యి బయటకు కనిపిస్తుంది అంటే ఇది శారీ ఇంకెంత పల్చగా ఉంది, ఈ బ్లౌజ్ ఇంకెంత పల్చగా ఉందో చూస్తున్నారు కదా. అయినా సరే దీన్ని ముడతలు రాకుండా కుట్టుకోవడం, జాయింట్లు చేసుకోవడం ఎలాగా ఈ వీడియో ఉంటుంది. మీకు ఈజీ మెథడ్లోనే చూపిస్తానండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ అయితే కుట్టేశాను. క్రాస్ బెల్ట్ ఇలాగా ఎదురెదురు అంటే మెయిన్ పీస్ ఒక్కొక్కటే తీసుకున్నాను. ఈ పల్చగా ఉంది కదా క్లాత్, లైనింగ్ రెండు తీసుకున్నాను, రెండు రెండు వచ్చేటట్టు. మెయిన్ క్లాత్ చాలా పల్చగా ఉంది కాబట్టి చూడండి, ఇక్కడ ఖర్చు పెట్టాను కదా, అవి రెండు ఒకే సైడ్ రావాలన్నమాట. ఇప్పుడు ఇలా పైన కుట్టేందుకు వేస్తున్నానంటే మనము బ్లౌజ్ కుట్టిన తర్వాత స్టిచ్చింగ్ బయటకు కనబడదు, క్రాస్ బెల్ట్ మీద స్టిచ్చింగ్ బయటకు కనబడకుండా కుడుతున్నాను అనమాట.
ఇక్కడ కుట్టు వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఉండాలండి క్రాస్ బెల్ట్ ఎప్పుడైనా సరే ఎదురెదురు ఇలా రావాలి. ఈ ఖర్చులు రెండు చూడండి ఒకవైపు ఉండాలి ఇలాగా. క్రాస్ బెల్ట్ పక్కన పెట్టేసి ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ చూడండి, ఇవి కుట్టి తిప్పేయకూడదు అనమాట. కుట్టి తిరిగేసామంటే మనం కుట్టిన ఖర్చు బయటకు అలాగే కనిపిస్తుంది. పల్చటి క్లాత్ కదా ఇది, అందుకని అలా కనబడకూడదు అనుకుంటే హెమ్మింగ్ పట్టీలాగా కుట్టాలి. చూడండి, ఇలాగా మనము పట్టి కుట్టిన హెమ్మింగ్ చేయకూడదు అనమాట. హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా కుట్టడం వల్ల రెండు విధాలుగా ఉపయోగం ఉంటుంది. మనకు హెమ్మింగ్ చేసే పని తప్పుతుంది, వాళ్ళకు వచ్చేసి ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళకు వచ్చేసి మన్నిక వస్తుంది అనమాట. హెమ్మింగ్ చేస్తే తొందరగా పోతుంది కదా, అలా లేకుండా మిషన్ కుట్టే ఉంటుంది. చూడండి, ఇలాగా ఫోల్డింగ్ చేసి కుట్టించేస్తే మనకు హెమ్మింగ్ పని అస్సలు ఉండదు. ఇలాగా లైనింగ్ మీద ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత ఇలా నీట్గా అనుకుని హ్యాండ్ని కుట్టేసేయండి. ముడతలు అస్సలు రాకూడదండి. ఒకవేళ మీకు ముడతలు వచ్చేస్తున్నాయి అనే అనుమానం వస్తే అక్కడక్కడ పిన్ను గుచ్చేసి కుట్టుకోండి, నీట్గా వస్తుంది. లేదంటే ఇలా మెయిన్ క్లాత్ని పైన వైపు ఇట్లా ఇలా అయినా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఎక్కడ కూడా ముడతలు లేవు, చాలా నీట్గా వచ్చేసింది అనమాట. ఎప్పుడైనా సరే మనము కుట్టేటప్పుడు హ్యాండ్ టైట్గా పట్టుకోకుండా లూజ్ వదిలేసేయండి. కాకపోతే క్లాత్ మీద హ్యాండ్ ఉండాలి, క్లాత్ మీద హ్యాండ్ ఉండాలి కానీ టైట్గా పట్టుకోకూడదు. అలా కుట్టినప్పుడే బ్లౌజ్ నీట్గా కుదురుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్. ఇది వచ్చేసి హెమ్మింగ్ అవసరం లేదు. చూడ్డానికేమో హెమ్మింగ్ చేశారన్నట్టుగానే ఉంటుంది కానీ హెమ్మింగ్ అవసరం ఉండదు. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ ఇంకో మెథడ్లో కుట్టి చూపిస్తాను. సేమ్ అలాగనే ఒకసారి ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇలా కుట్టిన తర్వాత హెమ్మింగ్ పట్టీలాగా అంటే పట్టి కుట్టేసేయండి చేతికి. ఇంతకుముందు హ్యాండ్ కుట్టామే సేమ్ అలాగే కుట్టండి. తర్వాత ఇలాగ చూడండి, ఈ సీదా మీద కుట్టారంటే అస్సలు ముడతలు అనేది రాదు, చాలా నీట్గా ఉంటుంది. అంటే లైనింగ్ అడుగున ఉంటుంది, మెయిన్ క్లాత్ ఇలా పైన ఉంటుంది అన్నమాట. ఇలా ఉంటే కనుక జారే క్లాత్లని ఇలా కుట్టేస్తే కనుక అస్సలు ముడతలు రావు, పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు దీన్ని కట్ చేసేయచ్చు. మెయిన్ క్లాతే పైన ఉంది అయినా కూడా మనకు లోపల లైనింగ్ కరెక్ట్గా కనిపిస్తుంది. చూడండి ఎక్కడ చూడండి, ఈ సంఖ దగ్గర ఖర్చు ఖచ్చితంగా పెట్టాలి. ఇక్కడ మధ్యలో ఖర్చుది ఈ మధ్యలో ఖర్చు కరెక్ట్గా ఉంటే భుజాలు జారే సమస్య ఉండదు. ఇదండి హ్యాండ్ స్టిచ్చింగ్ అంతా హెమ్మింగ్ లేకుండా, హెమ్మింగ్ అవసరం లేకుండా. ఇప్పుడు బాడీ పార్ట్, బ్యాక్ పార్ట్ కుట్టేద్దాము. ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి దీన్ని కూడా హెమ్మింగ్ లేకుండానే కుట్టేసుకుందాం. ఇలా ఫస్ట్ నుంచి ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. చిన్నగా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. అలా కుడితే ఒకవేళ క్లాత్ తక్కువ ఉన్నా సరే సరిపోతుంది. మరీ ఎక్కువగా అయితే ఫోల్డ్ చేయకండి. చూడండి, ఇలాగా ఒకసారి ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత ఇలా లైనింగ్ని మెయిన్ క్లాత్ని సపరేట్ చేసి ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. లైనింగ్ మీద ఫోల్డ్ చేసి కుట్టేస్తే హెమ్మింగ్ అవసరం ఉండదు అనమాట. ఇప్పుడు చూడండి, ఇలాగా ఇంతకుముందు హ్యాండ్ ఎలా కుట్టామో అలాగే సేమ్ మార్క్ ఉంది కదా, అక్కడ వరకు ఫోల్డింగ్ చేసుకోవాలి. అది బ్లౌజ్ పొడవు అనమాట. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇలాగా ఇలా సీదా మీద కుట్టేసుకోవాలి. ఇలా కుట్టడం వల్ల ముడతలు కనిపించవు, ముడతలు రావన్నమాట. ముడతలు ఎక్కువ అస్సలు ఒక్క ముడత కూడా రాకుండా నీట్గా కుదురుతుంది. ఎందుకంటే జారే క్లాత్ అడుగున ఉంటే కనుక మనం కుట్టేటప్పుడు అది జరగకుండా సరిగ్గా అంటే మిషన్ మీద పట్టేయడము అలా జరుగుతుంది అనమాట. అందుకని మెయిన్ క్లాత్ ఇలా జారే క్లాత్ని ఇలా పైన పెట్టేసి కుట్టామంటే ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుంది. అక్కడక్కడ సరి చేసుకుంటూ, ఎందుకంటే ఇది బాగా జారిపోతుంది కదా, కావాలంటే మీరు పిన్స్ కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు పెట్టను, అలాగే కుట్టేస్తాను. పిన్స్ పెట్టడం మీ చాయిస్ అండి. మీరు ఇలా మెయింటైన్ చేయగలిగితే, కుట్టగలిగితే కుట్టేసేయండి, ఇలాగే ఈజీ అవుతుంది. కావాలి అంటే మాత్రము అక్కడక్కడ పిన్ గుచ్చేసేయండి. అలా గుచ్చడం వల్ల త్వరగా అయిపోతుంది కూడా, జారిపోకుండా ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా ముడతలు రాకుండా చాలా నీట్గా వచ్చింది. చాలామంది కుట్టిన తర్వాత బబుల్స్ వస్తాయి, చంకల దగ్గర చాలా బబుల్స్ వస్తాయి, ముడతలు వచ్చేస్తుంది, lining separate main cloth separate అయిపోతుంది అనేసి అంటుంటారు అనమాట. అలా రాకుండా ఉండేందుకే నేను ఈ వీడియో చేశాను. ఇలా పైన వైపు కుట్టేసామంటే కనుక అసలు ఇంకా మీకు ఏ రిమార్క్ ఉండదు. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేస్తే సరిపోతుంది. ఇంతే అండి, చాలా ఈజీగా తొందరగా కుట్టేయచ్చు. బ్లౌజ్ అంతా కూడా ఎక్కడ హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేకుండా కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఇక మీరు వచ్చేసి షోల్డర్ జాయింట్ ఇవన్నీ cross belt, front part stitching అవన్నీ కూడా ఈ మెయిన్ క్లాత్ ముడతలు రాకుండా ఎప్పుడైతే జాయింట్ చేసుకొని కుట్టేస్తారో అప్పుడు అవి కుట్టడానికి చాలా ఈజీ అవుతుంది. ఫస్ట్ నేను బ్లౌజ్ చూపించాను, ఆ ఫినిషింగ్ కూడా వస్తుందన్నమాట లైనింగ్ నీట్గా జాయింట్ చేసుకుంటే. ఒకవేళ మీరు లైనింగే నీట్గా జాయింట్ చేసుకోలేదనుకోండి, అవి ఎక్కడ పడితే అక్కడ ఇలా ఫోల్డింగ్ చేసి చూపించినప్పుడు చూడండి, ఇలా ఎక్కడ పడితే అక్కడ ఉబ్బి అంటే lining separate, main cloth separate అయిపోయి చూడ్డానికి ఆక్వర్డ్గా తొడుక్కున్న తర్వాత కూడా వాళ్ళకు బ్లౌజ్ ఎక్కడ పడితే అక్కడ ఉబ్బు వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండేందుకే నేను ఈ వీడియో చేశాను. చూడండి, ఈ బ్యాక్ పార్ట్ ఎక్కడ కూడా ముడతలు లేవు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కుడివైపున, ఈ కుడివైపు ఉంది కుట్టేటప్పుడు క్రాస్ కటింగ్ ఎప్పుడైనా సరే ఇక్కడ ఖచ్చితంగా ముడత వస్తుంది. అలా రాకుండా ఉండేందుకు నేను ఇక్కడ పిన్ను గుచ్చాను చూడండి. పిన్ను గుచ్చిన తర్వాత కుట్టేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ అలాగే కుట్టేస్తాను. ఇప్పుడు మీకు చూపించడానికి మాత్రమే పిన్స్ అయితే పెట్టాను. ఇక్కడ ఒక పిన్ను, ఇక్కడ ఒక పిన్ను, అయినా సరే ముడత వచ్చేస్తుంది చూడండి. చాలా స్మూత్గా ఉంది క్లాత్, జారిపోతుంది అనమాట. అలా ఉండడం వల్ల నీట్గా అయితే రాదు, కానీ వచ్చేటట్టే కుట్టాలి. మనము నీట్గా రాదనేసి వదిలేయడానికి లేదు కదా, నీట్గా కుట్టాలి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, బ్లౌజ్ నీట్గా కుదరాలి. చూడండి, ఇలాగా మొత్తం అంతా జాయింట్ చేయడం అయిపోయింది. అయినా కూడా ఎక్కడ ముడత లేకుండా నీట్గా వచ్చింది. చూస్తున్నారు కదా, లైనింగ్ ఇంత నీట్గా జాయింట్ చేసుకుంటే టక్స్ పెట్టేసారి ఈజీగా ఉంటుందండి. చూడండి, ఎక్కడ కూడా ముడతలు రావు. ఇలాగా టక్స్ పెట్టేసారి కూడా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఎక్కడ కూడా లైనింగ్ వేరే మెయిన్ క్లాత్ వేరే సపరేట్ అవ్వకుండా నీట్గా కలిసిపోయాయి అన్నమాట. ఇలా ఉండాలంటే మనం ఇలా జాయింట్ చేసుకుంటేనే నీట్గా, ఒక 5 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, తొందరపడకండి. ఇలాంటి బ్లౌజులు కుట్టేసారి చాలా ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. లేదంటే కనుక అసలు కుట్టలేము. కస్టమర్స్ కూడా ఇంకా విసుక్కుంటారనమాట. ఎందుకంటే వాళ్ళు తొడుక్కోవాలనే తెచ్చుకుని ఉంటారు కదా, మనం చెడగొట్టకూడదు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లేటుగా కుట్టేస్తే మాత్రం ఏం పోయేది ఏమి ఉండదు. చూడండి, ఇలాగా ఇలా ఫోల్డ్ చేస్తేనే మీకు అర్థమవుతుంది ఎక్కడ బుడగలు వచ్చేది. ఎక్కడ కూడా బుడగలు అయితే రాలేదనమాట. చాలా నీట్గా కుదిరింది. ఇంతే అండి బ్లౌజ్ లైనింగ్ జాయింట్ చేయడం ఇలాగే. చూసారు కదా ఇంత నీట్గా వచ్చిందో. పైపింగ్ చేశాను, నార్మల్ పైపింగు, థ్రెడ్ పైపింగ్ అయితే కాదు.
అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రంట్ టక్స్ చూడండి, ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్. ఇది హ్యాండ్ దగ్గర కూడా ఎక్కడ ముడతలు లేకుండా చాలా నీట్గా వచ్చింది. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను.